Garbhadanam shodasha కర్మలలో మొదటిది. జీవి ఆవిర్భావానికి ముందే జరపబడు ముఖ్యమైన సంస్కారం garbhadanam. garbhadanam వలన పిండోత్పత్తి జరిగి జీవి ఆవిర్భావానికి దోహదం చేస్తుంది. స్త్రీ పురుష తొలి సమాగమ సందర్భంలో మంచి బిడ్డని ఆశించి ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. ఈ సందర్భంలో చదివే మంత్రాలు కూడా సత్సంతానాన్ని కోరుకుంటున్నట్లుగా తెలియచేస్తాయి. దీనినే వాడుక భాషలో ఫస్ట్ నైట్ లేదా తొలి రాత్రిగా లేదా శోభనము అని అభివర్ణిస్తారు. గర్భాధాన క్రియనే వాస్తవిక వివాహమని కొందరంటారు. కొన్ని ప్రాంతాల్లో దీనిని బట్టలిచ్చుట, గృహప్రవేశం చేయించుట, బల్దానము అని కూడా అంటారు. ఈ కార్యక్రమం సామాన్యంగా వధువు ఇంట జరుగుట సంప్రదాయంగా వస్తోంది. మంచమును మల్లెపూలు, గులాబీ, సంపెంగలతో అలంకరించాలి. మంచం మీద కొత్త దుప్పటి వేయాలి. 200 మూరల పూలతో అలంకరణ చక్కగా చేయాలి. గదిలో టేబుల్ మీద వస్త్రం వేసి చిన్న పళ్ళెంలో 10 రకాల స్వీట్లు, 2 కిళ్ళీలు పెట్టాలి. అత్తగారి వాళ్ళు 5 లేక 9 పళ్ళాల్లో స్వీట్స్, హాట్స్ తీసుకొస్తారు. అమ్మాయికి పసుపు, కుంకుమ, స్వీట్లు, హాటు, ఆకులు, వక్కలు, కొబ్బరి బొండాలు, పూలు, పండ్లు, అరిసెలు, బిస్కెట్లు అందజేయాలి. వెండి గ్లాసుతో పాలు పెట్టాలి. పాలు తప్పక ఇద్దరూ కలిసి తాగాలి. అమ్మాయికి తెలుపు చీర, అత్తగారు పెండ్లి కుమారునికి తెలుపు పంచెలు మామగారు ఇవ్వాలి. దంపతులకు రాత్రికి భోజనం పెట్టిన తర్వాత రూములో ఎదురెదురుగా మంచం మీద కూర్చోబెట్టి పాన్పు వేసి సుముహూర్తం వరకు చెండాట ఆడించాలి. తర్వాత వారి చేత దంపతులకు తాంబూలాలిప్పించాలి. ఈ తాంబూలము అమ్మాయి వాళ్ళు జాకెట్ వస్త్రము, తమలపాకులు, పండ్లు, వక్క, కొబ్బరి బొండాలు, దక్షిణ కొత్త దంపతుల చేత పాత దంపతులకు ఇప్పించాలి. 5 లేక 9 మంది దంపతులకు ఈ విధంగా ఇప్పించాలి. హారతి వెలిగించి వారి కళ్లకు అద్ది పేర్లు చెప్పించి పురోహితుడు సూచించిన ముహూర్తానికి నూతన దంపతులను గదిలో ఉంచి అందరూ గది నుండి బయటకు రావాలి. రుణ విముక్తి కొరకు సుసంతానాన్ని పొందడం ద్వారా సమాజానికి తన వంతు సేవ చేయటానికి తాము తమకున్న 3 రకాల రుణాలను దేవరుణం, ఋషి రుణం, పితృణం తీర్చుకోవడానికి దంపతులు ఉమ్మడిగా చేసే సంస్కారమిది. సుసంతాన ప్రాప్తి కోసం garbhadhana samskaram నియమితమైన మంచి రోజున జరగడం వల్ల దైవబలం కలిసి వస్తుందని భావన, దేవతలమని భావన. తల్లిదండ్రుల చిత్తవృత్తులు సంతానోత్పత్తి కాలంలో ఎలా ఉంటాయో అటువంటి లక్షణాలు కలిగిన శిశువే జన్మిస్తారు అని నమ్మకం.
కావున తల్లిదండ్రులు గర్భాధాన సమయమున తాము దేవతలమని, పతి ప్రజాపతి యొక్క అంశగలవాడని, పత్ని వసుమతి రూపమని తలచి దేవతా చింతనము చేయుచు గర్భాధానం చేయవలెనని శాస్త్రాలు చెబుతున్నాయి. సంతానము మాతాపితల యొక్క ఆత్మ, హృదయము, శరీరం నుండి జనించుచున్నది గదా. అందువల్ల తల్లిదండ్రుల దేహంలోని దోషములు బిడ్డకు సంక్రమిస్తాయి. ఈ దోషం సంక్రమించకుండా ఇందుకు అనువైన కాలంలో నిర్ణయించుకుని సంతాన కాలమందు మనస్సు, శరీరం నందుగల పశుభావమును తొలగించుకుని సాత్వికమగు దైవభావము కలిగిండుట కొరకే ఈ గర్భాధాన సంస్కారం విధింపబడింది. గర్భాధానమునకు తగిన శుభకాలము, శుభనక్షత్రములు శ్రావణము, రోహిణి, అనురాధ, స్వాతి, రేవతి, మూల, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, శతభిషము ఇవి మిక్కిలి శ్రేష్టము. పుష్యమి, ధనిష్ట, మృగశిర, అశ్విని, చిత్త, పునర్వసు ఇవి మధ్యరకము. ఇక తిథులు 2, 3, 5, 10. వారాలు సోమ, బుధ, గురువారములు. సంధ్యాపర్వత ప్రదోవ్రత శ్రాద్ధ రోజులు మంచివి కావు. ఇక శుభలగ్నములు వృషభ, కర్కటక, కన్య, తుల, ధనస్సు, మీన లగ్నములు. లగ్నశుద్ధి, అష్టమశుద్ధి తప్పనిసరి. పంచపర్వములు, సంధ్యా సమయము, శ్రాద్ధ దినములు పనికిరావు. విప్రులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను 4 వర్ణములలో మొదటి ముగ్గురికి ద్విజులు అని పేరు. ద్విజులకు గర్భాధానాది సంస్కారములను సమంత్రకముగా చేయవలెను అని యాజ్ఞవల్కుడు చెప్పెను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు సంప్రదాయ వీడియోలను చూడాలనుకుంటే మా telugu traditions యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా విషయాన్ని మా నుండి వీడియో రూపంలో చూడాలనుకుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.